హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా పేరు భువన. ఈరోజు అయితే పన్నీర్ కాజు కర్రీ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కళాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్ బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. రెండు వేసి వేసుకుంటే సరిపోతుంది. 2 యాలకులు, 2 మరాఠీ మొగ్గలు, అలాగే 2 దాల్చిన చెక్క చిన్న ముక్క, అలా అన్నీ వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నాను. జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మసాలాలు అలాగే జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు, 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోని కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగే మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ వేయించుకోవాలి. మొత్తం మంచిగా వేగేంత వరకు, టమాటీ బాగా ఉడికేంత వరకు కూడా, టమాటాలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఒక చిన్న బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేయించుకోవాలి కొంచెం వేసుకొని. జీడిపప్పుని కలుపుకుంటూ ఒకసారి బాగా ఫ్రై అయిన దాకా వేగించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత అందులోనే పన్నీర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పన్నీర్ని బాగా వేయించుకోవాలి. నేనైతే ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేస్తున్నాను. సిమ్లో పెట్టి చేయండి, లేదంటే అడుగు అంటుకుంటుంది, కళాయికి అంటుకుంటాయి అన్నమాట. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో మారేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇంకా వేయించుకోవాలి. నేనైతే ఇంతవరకే వేయించుకున్నాను. ఫుల్ బాగా మాడేంత వరకు కూడా వేయించుకున్న కర్రీ టేస్ట్ బాగోదు. అది మనం ముందు టమాటా మసాలాలు అన్నీ వేసి వేయించి ఉంచుకున్నాం కదా, ఆనియన్ అవి పేస్ట్ చేసి పెట్టుకోవాలి పక్కనే. అవి చల్లగైన తర్వాత ఆ పేస్ట్ని అదే కళాయిలో ఇప్పుడు వేసుకుంటున్నాను నేనైతే.
వేసుకొని ఒక ఉడక ఉడికేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులోనికి చిటికెడు అంత కారం వేసుకుంటున్నాను. మసాలాలు వేసాం కాబట్టి మనకి ఘాటు స్మెల్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం మాత్రమే వేసుకున్నాను. మీరు కారాన్ని ఎక్కువగా తినాలి అనుకుంటే కారాన్ని వేసుకోవచ్చు. కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది కారం వేసినా సరే. మేము ఎక్కువ కారం తినం కాబట్టి నేను లైట్గా వేసుకున్నాను. మసాలాలే మాకు ఎక్కువగా కారం అనిపిస్తాయి. ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూడండి, అలా ఉడుకుతున్నప్పుడు పన్నీర్ కాజు ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకోవడమే. వాటిని యాడ్ చేసుకొని తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది, పన్నీర్ కాజు కర్రీ. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.